లేపరాదా?
అన్న, kcr గారు కాల్ చేస్తున్నారన్న.
అయితే లౌడ్ స్పీకర్ పెట్టరా.
అన్న, మీరు పర్సనల్గా మాట్లాడుకోండి అన్న.
ఏ మన లవ్ ఏంటో నీకు తెలియాలంటే లౌడ్ స్పీకర్లో తెలుస్తుంది, మాట్లాడతా పెట్టు.
సరే అన్న.
అన్నా నమస్తే అన్నా.
ఏం చేస్తావు జగన్? ఫోన్ లేపుతలేవు.
చూసుకోలేదన్న అందుకే లేపలా.
గంతలే, నువ్వు చూసుకొని కూడా పార్టీని లేపుతలేవు, ఇక ఫోనే లేపుతావు తీ.
లౌడ్ స్పీకర్ ఆఫ్ చేయరా
ఏ పర్లేదన్న, మీ ప్రేమ ఏంటో తెలియాలి అన్న నాకు.
అన్నా.
అసెంబ్లీకి పోతలేవాట, ఏంది ముచ్చట?
అసెంబ్లీ గురించి నువ్వు నేనే మాట్లాడుకోవాలా అంటే నువ్వు కూడా పోవట్లేదు కదన్నా.
ఏదో కానూను మాట్లాడుతున్నావు, నీ ఎమ్మెల్యేలు పంపించచ్చు కదా.
ఎమ్మెల్యేలు పంపించరన్నా, ఎందుకంటే వాళ్ళు హైలైట్ అవుతారు. వాళ్ళు పోతే నాకు ఈగో హట్ అవుద్ది, నా ఈగో ఒప్పుకోదు.
చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
నీ ఏగో తగిలేయా, నీ ఈగో ఇడుపులపాయ గోను. నీకు ఇట్లా ఈగో ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అందరు you go అన్నారు.